నాలుగవ రోజు అమ్మవారు నాలుగవ పాసురాన్ని చెబుతూ నాలుగవ పాసురం యొక్క అర్థాన్ని మనందరికీ కూడా వివరిస్తుంది. భగవానుడు భగవద్గీతలో చెప్పాడు, హేమంతే స్థితే పక్షే మాసానాం మార్గశీర్షోహం. మాసంలోకెల్లా మార్గశీర్ష మాసాన్ని నేనే అని చెప్పి ఆ యొక్క గీతాచార్యుడు శ్రీమన్నారాయణుడు మాసంలో అన్నింటిలో కల్లా మార్గశీర్ష మాసాన్ని నేనే అని చెప్పి ఎంతో వైభవోపేతంగా వివరించాడు. ఆ యొక్క భగవానుడు చెప్తూ ప్రణవో ధనుహు, ఈ ధనుస్సు అనేది ఓంకారానికి గుర్తు. ధనుస్సు అంటే సూర్యుడు ఇప్పుడు ధనుస్సులో ఉన్నాడు కాబట్టి ధనుస్సు, ధనుర్మాసంలో ధనుస్సు అని పేరు. ఆ యొక్క ధనుస్సు ఓంకారానికి గుర్తు. అంటే ఓంకారం బ్రహ్మతన్ లక్ష్యముచ్యతే. ధనుస్సు ఓంకారం అనేటటువంటి ఈ యొక్క ధనుస్సులో మన యొక్క మనస్సు అనేటటువంటి బాణాన్ని బ్రహ్మతల్లక్ష్యముచ్యతే. మనకు ఒక లక్ష్యం ఉండాలి. ఏమిటి లక్ష్యం? అది బ్రహ్మము. మన యొక్క మనస్సు అనేటటువంటి బాణాన్ని ఒక ధనుస్సులో పెట్టి వింటినారి ఎక్కు పెడితే అది వెళ్ళి బ్రహ్మతల్లక్ష్యం వచ్చేది. అంటే బ్రహ్మాన్ని చేరుకోవాలన్నమాట. అంటే ఈ యొక్క ధనుర్మాసంలో చేసేటటువంటి మన ఏదైతే భక్తి శ్రద్ధలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా మనం మనస్సులో ఉంచుకొని ఎంతో నియమనిష్టలతోటి యొక్క ధనుర్మాసంలో ప్రాతకాలంలో చేయవలసింది ఏమిటయ్యా అంటే చన్నీటి స్నానం ఆచరించి ఇటువంటి గోష్ఠిలో పాల్గొంటే చాలట. మనకి అమ్మవారు చెప్పినటువంటి 30 పాసురాలు తమిళంలో ఉన్నాయి. వాటి అయ్యో మాకు రావు కదా మేము చదవలేకపోతున్నామనే కాదు, చన్నీటి స్నానం ఆచరించి ఇటువంటి గోష్ఠిలో పాల్గొంటే చాలట జన్మ తరించిపోతుంది అని చెప్పి మనకి గోదామ్మవారు చెబుతూ ఆదిమలై కన్నాహ ఒండ్రు నీకైకరవేల్. ఈ యొక్క ధనుర్మాసం ఎక్కడైతే జరుగుతుందో అక్కడ పాడి పంట సుభిక్షము ఆరోగ్యము అన్నీ కూడా సమృద్ధిగా ఉంటాయట. గంభీరమైనటువంటి స్వభావం గలవో వరుణదేవుడా, ఓ వానదేవుడా, మేము చేయబో ఈ వ్రతానికి నీరు చాలా అవసరము. ఆ నీటిని నీవే సమృద్ధిగా కురిపించు. మరి నీళ్లు ఎక్కువగా కావాలి అంటే సముద్రంలోని నీళ్లను పూర్తిగా తృప్తిగా తాగి గర్జిస్తూ ఊలి ముదల్వ నిరువంబోల్ గర్జిస్తూ ఆకాశమంతా వ్యాపించు శ్రీ మహావిష్ణువులాగా నల్లని శరీరం వలె నీవు కూడా నల్లని ఛాయను పొంది ఆ పద్మనాభుడు ధరించినటువంటి చక్రకాంతి వలె మెరుపులతోనూ శంఖధ్వని వలె ఉరుములతోనూ శారంగము నుండి వెలువడినటువంటి తీవ్రమైనటువంటి శర పరంపర బాణాల వర్షమా అన్నట్లు ఆ యొక్క వర్షధారలతోటి లోకాన్నన్నిటినీ కూడా ఆనందించేటట్లు వర్షించు గోవిందుని పొందగోరి వ్రతం ఆచరిస్తున్నటువంటి మేమంతా ఆనందంలో ఈ మార్గశీర్ష స్నానము ఆచరించుటకు సంతోషముగా నీవు వర్షించుము అని చెప్పి ఆ యొక్క వరుణదేవుణ్ణి ఈ యొక్క గోదామ్మవారు ఎంతో కీర్తిస్తూ ఉందట. అయితే ఈ నాలుగవ పాసురానికి చాలా విశేషమైనటువంటి అర్థము. ఎప్పుడైనా సరే ఎక్కడైనా వానలు పడట్లేదు, వానలు కొరత ఉంది, బీటలు పారిపోయినటువంటి భూమి ఉంది అనుకున్న చోట మనం గనక ఎంతో కఠినమైనటువంటి కఠోరమైనటువంటి దీక్షతోటి ఈ యొక్క నాలుగవ పాసురాన్ని అక్కడైతే ఉచ్చరిస్తామో అక్కడ సమృద్ధిగా వానలు పడతాయి. వానలు పడ్డ సాక్ష్యాలు కూడా మనం గతంలో ఒకసారి చెప్పుకున్నాము. అంతటి మహత్తరమైనటువంటి ఈ పాసురానికి అంతటి శక్తి ఉన్నది అని చెప్పి గోదామ్మ వారు చెబుతూ ఉంది. ఈ రోజుతోటి నాలుగవ పాసురం పూర్తయింది. రేపు ఐదవ పాసురం. రేపటి వరకు అమ్మవారు వ్రతం చేస్తే ఏం ఫలితం కలుగుతుందని రేపటి పాసురంతో చెప్పి ఎల్లుండి నుంచి వ్రతాన్ని ప్రారంభం చేస్తుంది. మనమందరం కూడా చేయవలసింది ఏమిటంటే ఇట్లానే నిండుగా ఈ యొక్క గోష్ఠీ సమూహంలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ యొక్క గోదామ్మవారి యొక్క అనుగ్రహాన్ని ప్రతి ఒక్కరూ కూడా పొందాలని కోరుకుంటున్నాము. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ఈరోజు స్వామివారికి ప్రాతకాల.